ఈ శ్లోకాల్ని తెలుసుకోవడం, శ్లోక రూపంలో చదువుకోవడం ఎంత గొప్పదైనటువంటి విషయమో, దాంతోపాటు రాగస్వరూపంలో ఒకసారి అనుకోవడం ద్వారా మనస్సు అమ్మవారిని పట్టుకోవాలనేటువంటి తాపత్రయం అనేటువంటి ఉబలాటం నుంచి పట్టుకోగలిగేటువంటి స్వాంతనని, పట్టుకుంటామనేటువంటి నమ్మకాన్ని కలిగించేటువంటి అదృష్టాన్ని మనకి అనుభూతిని చెందిస్తూ ఉంటుంది. కనుక ఒకసారి ఈ మూడు శ్లోకాలు కూడా చక్కగా ఒకసారి రాగస్వరూపంలో అనుకుందాం అందరం కూడా. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయమహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకళాశ్రత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణాః పరిణతాః త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తు లయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాదమరలలనాయాంతి మనసా తపోభిదృష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. అద్భుతమైనటువంటి శ్లోకాలు సౌందర్య లహరిలో ఈ శ్రావణ మాసంలో ఈ శ్లోకాలని చక్కగా అందరం కూడా ఇలా స్వాధ్యాయం చేసుకుంటూ మంగళకరమైన ఆనందకరమైనటువంటి జీవన సౌరభాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవాలని, ఆ జీవన సౌందర్యాన్ని సౌరభ్యాన్ని అనుభవిస్తూనే మంగళకరమైనటువంటి సంకల్పాలు శివ సంకల్పాలుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వము అంతా కూడా అమ్మవారి స్వరూపమే అనబడేటువంటి ఈ ప్రకృతికి, ఈ ప్రపంచానికి, మనలో ఉండేటువంటి ఆత్మస్వరూపిణి అయినటువంటి పరమేశ్వరికి కూడా నమస్కారం చేసుకుంటూ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ.